Inguinal hernia surgery తర్వాత లైఫ్ స్టైల్లో ఎలాంటి మార్పులు పాటించాలి? సో అంటే Inguinal Herniya సర్జరీ తర్వాత కొన్ని, ఇంతకుముందు చెప్పినట్టే, Inguinal Herniya రావడానికి మనకి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అందులో కొన్ని మాడిఫై చేయగలిగినవి, కొన్ని మాడిఫై చేయలేని. ఎస్పెషలీ ఏజ్, ఒబెసిటీ, ఏజ్, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా. వీటి వీటిని మనం మాడిఫై చేయలేము కాబట్టి వీటి గురి వీటి గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కొన్ని risk factors like smoking, obesity కానీ, లేకపోతే ప్రోస్టేట్ సిమ్టమ్స్ కానీ, లేకపోతే కాన్స్టిపేషన్, ఇలాంటి ఫ్యా ఫ్యాక్టర్స్ ఎప్పుడైతే మనకి ప్రిడామినెంట్గా ఉంటాయో వాటిని మనం మాడిఫై చేయొచ్చు. అంటే ఈ ఆస్పెక్ట్లో మనం ఆ దృష్టి మళ్లించి వీటిని ఎప్పుడైతే కరెక్ట్ చేయగలుగుతామో అప్పుడు రికరెన్సెస్ ఛాన్సెస్ తగ్గుతాయి, మన కంఫర్ట్ లెవెల్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. సో ఎప్పుడైతే కాన్స్టిపేషన్ ఉంటుందో కాన్స్టిపేషన్కి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ప్రోస్టేట్ రిలేటెడ్ సిమ్టమ్స్ అంటే పెద్దవాళ్ళలో, మగవాళ్ళలో, పెద్దవాళ్ళలో వయసు పెరిగిన కొద్దీ ప్రోస్టేట్ సిమ్టమ్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళలో ప్రోస్టేట్కి ట్రీట్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కానీ, ఇలాంటి చిన్న చిన్న మార్పులు ఎప్పుడైతే చే పాటిస్తామో దానివల్ల రికరెన్సెస్ రేట్స్ తగ్గుతాయి. దాంతోపాటు మనకి ఈ పెయిన్ కానీ ఇది కూడా తగ్గే ఆస్కారం ఉంటుంది.